Friends, welcome to SHIVA SAI ENTERTAINMENT CHANNEL. ఈరోజు ఏక‌దంతుడిని ఎన్ని పత్రాలతో పూజించాలి, వినాయకుడి పూజకు వాడే ఆకులతో ఎలాంటి లాభాలున్నాయి ఇప్పుడు తెలుసుకుందాం. పురాణాల ప్రకారం హిందువుల తొలి పండుగ వినాయక చవితి. ఎలాంటి కార్యక్రమం ప్రారంభించినా తొలి పూజ గణనాథుడికే. అగ్రపూజ అందుకునే దేవుడు, విఘ్నాలను తొలగించేవాడు వినాయకుడు. తల్లిదండ్రులనే సమస్త లోకాలుగా భావించి విజ్ఞతతో గణాధిపత్యం పొందిన బుద్ధిమంతుడు స్వామి. పురాణాల ప్రకారం వినాయక చవితికి చాలా ప్రసిద్ధి ఉంది. ఎలాంటి కార్యక్రమం ప్రారంభించిన తొలి పూజ గణనాథుడికే కాబట్టి అలాంటి గణపతిని పూజించడానికి వినాయక చవితి నాడు పత్రాలే ప్రధానమైనవి. వినాయకుడికి చేసే ఏకవింశతి పత్ర అంటే ఇరవై ఒక్క ఆకుల పూజ చాలా విశిష్టమైంది. ఈ ఇరవై ఒక్క పత్రాలు వివిధ గ్రంథాల్లో ప్రస్తావించారు. వాటి పేర్లేంటి, వాటిలోని ఉన్న వైద్య గుణాల గురించి తెలుసుకుందాం. మాచీపత్రం, ఇది గొప్ప ఆయుర్వేద మూలిక. నేత్ర రోగాలకు అద్భుత నివారణి. నేత్ర చర్మ వ్యాధులు నయమవుతాయి. ఈ పత్రంతో ఓం సుముఖాయ నమః మాచీపత్రం సమర్పయామి అని అర్చించాలి. బృహతీపత్రం, దీన్నే వాకుడాకు, నేలమునగాకు అని కూడా పిలుస్తారు. ఇది గొంతు సమస్యలు, శారీరక నొప్పులు, ఎక్కిళ్ళు, కఫ వాత దోషాలు, ఆస్తమా, దగ్గు, సైనసైటిస్ వంటి సమస్యలను తగ్గిస్తుంది. ఈ పత్రాన్ని ఓం గణాధిపాయ నమః బృహతీపత్రం పూజయామి అంటూ గణపతికి సమర్పించాలి. బిల్వపత్రం, దీనికే మారేడు అని పేరు. శివునికి అత్యంత ప్రీతికరం. బిల్వ వృక్షం లక్ష్మీ స్వరూపం. ఇది మధుమేహానికి దివ్య ఔషధం. మారేడు వేలతో చేసిన కషాయం టైఫాయిడ్ జ్వరానికి విరుగుడు. ఈ పత్రంతో ఓం ఉమాపుత్రాయ నమః బిల్వపత్రం పూజయామి అంటూ అర్చించాలి. దూర్వాయుగ్మం అంటే గరిక. గణపతికి అత్యంత ఇష్టమైన పత్రం గరిక. తులసి తర్వాత అంత పవిత్రమైంది గరిక. గరికను పచ్చడి చేసుకొని తింటే మూత్ర సంబంధిత వ్యాధులు నయమవుతాయి. ఓం గజాననాయ నమః దుర్వాయుగ్మం సమర్పయామి అంటూ స్వామికి గరికను సమర్పించాలి. దతూర పత్రం, దీన్నే మనం ఉమ్మెత్త అని పిలుస్తాం. కఫ వాత దోషాలను హరిస్తుంది. దీనిని వైద్యుడి పరి పర్యవేక్షణలో తీసుకోవాలి. ఓం హరసూనవే నమః దతూర పత్రం పూజయామి అంటూ వరసిద్ధి వినాయకుడికి సమర్పించాలి. బదరీపత్రం, దీనినే రేగు అని పిలుస్తుంటాం. బదరీ వృక్షం సాక్షాత్తు శ్రీమన్నారాయణ స్వరూపం. చిన్నపిల్లల వ్యాధుల నివారణకు పనిచేస్తుంది. జుట్టు పెరుగుదలకు, అన్నం మరుగుదల సమస్యలకు, గాయాలకు కూడా రేగు ఆకులు ఔషధంగా పనిచేస్తాయి. ఓం లంబోదరాయ నమః బదరీపత్రం పూజయామి అంటూ గణపతికి సమర్పించాలి.
అపామార్గ పత్రం, దీనికే ఉత్తరేణి అని పేరు. దీని పుల్లలు యజ్ఞాలు, హోమాల్లో వినియోగిస్తారు. ఈ పొగను పీల్చడం వల్ల శ్వాస సంబంధిత వ్యాధులు తగ్గిపోతాయి. స్థూలకాయానికి, వాంతులు, పైల్స్, టాక్సిన్ల వల్ల వచ్చే వ్యాధులకు మంచి ఔషధం ఈ ఉత్తరేణి. ఓం గుహాగ్రజాయ నమః అపామార్గపత్రం పూజయామి అంటూ ఈ పత్రాన్ని స్వామికి సమర్పించాలి. చూతపత్రం అంటే మామిడాకు. నోటి దుర్వాసన, చిగుళ్ళ వాపు వంటి సమస్యల నుంచి ఉపశమనం ఇస్తుంది. ఈ ఆకుకు శుభకార్యాల్లో విశిష్ట స్థానం ఉంది. మామిడి తోరణం లేని హైందవ గృహం పండుగ రోజుల్లో కనిపించదు. ఏకదంతాయ నమః చూతపత్రం సమర్పయామి అంటూ సమర్పించాలి. తులసి ఎంత చెప్పుకున్నా తరిగిపోని ఔషధ గుణాలున్న తులసి పరమ పవిత్రమైంది. విష్ణుమూర్తికి చాలా ప్రీతికరమైంది. కఫవాత వైద్య దోషాలు మూడింటిని అదుపులో ఉంచుతుంది తులసి. కాలుష్యాన్ని తగ్గిస్తుంది. తులసి ఆకులు, వేర్లు, కొమ్మలు అనేక ఔషధ గుణాలు ఉన్నాయి. ఓం గజకర్ణాయ నమః తులసీపత్రం సమర్పయామి అంటూ తులసి దళాలతో పూజించాలి. కరవీర పత్రం, దీన్నే గన్నేరు అని పిలుస్తాం. గన్నేరుకు శాస్త్రంలో చాలా ప్రాముఖ్యత ఉంది. గన్నేరు పూలు మరే ఇతర ప్రదేశంలో కింద పడినా వీటిని చల్లి పరమాత్మకు అర్పించవచ్చు. గన్నేరు చెట్టు నుంచి వచ్చే గాలి పీల్చిన అనేక రోగాలు నయమవుతాయి. ఓం వికటాయ నమః కరవీర పత్రం పూజయామి అంటూ సమర్పించాలి. విష్ణుకాంత పత్రం, దీనినే అవిసె అంటారు. ఇది తామర వ్యాధిని అరికడుతుంది. విష్ణుకాంత పత్రం మేధస్సును పెంచుతుంది. ఓం భిన్నదంతాయ నమః విష్ణుక్రాంత పత్రం పూజయామి అంటూ విష్ణుకాంత పత్రాన్ని సమర్పించాలి. దాడిమి పత్రం అంటే దానిమ్మ. లలితా సహస్రనామాల్లో అమ్మవారికి దాడిమి కుసుమ ప్రభ అనే నామం కనిపిస్తుంది. ఈ దానిమ్మ రసాన్ని శరీరం మీద రాస్తే అలర్జీలు, కీటకాలు కుట్టడం వల్ల వచ్చిన పొక్కులు మాయమవుతాయి. ఓం వటవే నమః దాడిమి పత్రం పూజయామి అంటూ పత్రాన్ని గణపతికి సమర్పించాలి. దేవదారు పత్రం, ఇది వనముల్లో, అరణ్యాల్లో పెరిగే వృక్షం. పార్వతీదేవికి చాలా ఇష్టమైన వృక్షం. చల్లని ప్రదేశంలో, ముఖ్యంగా హిమాలయాల వద్ద పెరుగుతుంది. మెదడు, కంటికి సంబంధ రోగాలు ఇక దరిచేరవు. దేవదారు నూనె వేడి నీళ్ళలో వేసి స్నానం చేస్తే శ్వాసకోశ వ్యాధులు నయమవుతాయి. ఓం సర్వేశ్వరాయ నమః దేవదారు పత్రం పూజయామి అంటూ సమర్పించాలి గణపతికి. మరొక పత్రం, దీన్ని మర్వమంటాం. అన్ని ఇళ్లలోనూ, అపార్ట్మెంట్లలో కుండీల్లో పెంచుకోవచ్చు. ఇది ఒక మంచి సువాసన గల పత్రం. ఓం ఫాలచంద్రాయ నమః మర్వక పత్రం పూజయామి అంటూ పత్రాన్ని స్వామికి సమర్పించాలి. సింధువార పత్రం అంటే వావిలాకు. వావిలాకు నీళ్ళలో వేసి మరిగించిన నీటితో బాలింతలకు స్నానం చేయిస్తే బాలింత వాతరోగం, ఒంటి నొప్పులు ఉపశమిస్తాయి. ఓం హేరంభాయ నమః సింధూరవారపత్రం సంపూజయామి అంటూ గణపతికి సమర్పించాలి. జాజీపత్రం, జాజీపత్రానికి అనేక ఔషధ గుణాలున్నాయి. ఈ జాజి కషాయాన్ని రోజు తీసుకోవటం వల్ల క్యాన్సర్ నివారణ అవుతుంది, చర్మ రోగాలు నశిస్తాయి. ఓం శూర్పకర్ణాయ నమః జాజీపత్రం సమర్పయామి అంటూ సమర్పించాలి. గండకీ పత్రం అంటే దేవకాంచనం అని పిలుస్తారు. థైరాయిడ్ వ్యాధికి ఔషధం గండకీ పత్రం. చర్మ రోగాలను, పైత్య రోగాలను కూడా హరిస్తుంది. ఓం స్కంధాగ్రజాయ నమః గండకీ పత్రం సమర్పయామి అంటూ వినాయకునికి సమర్పించాలి. శమీపత్రం, జమ్మి ఆకుల పసరు తీసి దాన్ని పుల్లు ఉన్న చోట రాస్తే కుష్టు వ్యాధి నమిస్తుంది. ఓం ఇభవక్త్రాయ నమః శమీపత్రం సమర్పయామి అంటూ గణపతికి సమర్పించాలి. అశ్వత్థపత్రం అంటే రావి చెట్టు, సాక్షాత్ విష్ణుమూర్తి స్వరూపం. రావి భస్మాన్ని తేనెతో కలిపి సేవిస్తే శ్వాసకోశ వ్యాధులు నివారణమవుతాయి. ఓం వినాయకాయ నమః అశ్వత్థపత్రం సమర్పయామి అంటూ సమర్పించాలి. అర్జున పత్రం అంటే మద్ది, తెలుపు ఎరుపు రంగుల్లో ఉంటుంది. హృదయ సంబంధిత జబ్బులకు ఔషధం ఇది. ఓం సురసేవితాయ నమః అర్జునపత్రం సమర్పయామి అంటూ సేవించాలి. ఇక అర్కపత్రం అంటే జిల్లేడాకు. జిల్లేడు గణపతి స్వరూపం. జిల్లేడు పాలు అర్కపత్రం జిల్లేడు ఆకు. జిల్లేడు చెట్టు గణపతి స్వరూపం. జిల్లేడు పాలు కళ్ళలో పడడం వల్ల కంటికి తీవ్రమైన హాని కలుగుతుంది. కానీ జిల్లేడు ఆకులు, పూలు, వేర్లు, కొమ్మలు, పాలు అన్ని ఔషధ గుణాలు కలిగి ఉంటాయి. జిల్లేడుతో చేసిన నూనె చెవుడుకు ఔషధం. జిల్లేడు రక్తశుద్ధిని కలిగిస్తుంది. ఓం కపిలాయ నమః అర్కపత్రం సమర్పయామి అని సమర్పించిన తర్వాత చివరిగా ఓం వరసిద్ధి వినాయక స్వామిని నమః ఏకవింశతి పత్రాన్ని సమర్పయామి అంటూ పూజను ముగించాలి. ఇదండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.